గోదావరిఖని లేబర్ ఆఫీసర్ పై వస్తున్న ఆరోపణలు అవాస్తవమని భవన నిర్మాణ కార్మిక సంఘం నాయకులు తెలిపారు. ఈ మేరకు శనివారం గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మనమయ సంఘం అధ్యక్షులు చెన్నోజు నారాయణాచారి, మేషన్ సంఘ అధ్యక్షులు భోగే వెంకటేష్ మాట్లాడుతూ గోదావరిఖని లేబర్ కార్యాలయంపై లేబర్ అధికారిపై కొంతమంది పని కట్టుకుని తప్పుడు ప్రచారం చేస్తున్నారని, అలాంటి ఆరోపణలు మానుకోవాలని అన్నారు. ప్రస్తుతం ఉన్న లేబర్ ఆఫీసర్ సకాలంలో తమ కార్మికులకు లేబర్ కార్డులు, క్లెయిమ్స్ రూపాయి ఆశించకుండా సకాలంలో అందిస్తున్నారని అన్నారు. ఇంతకు ముందున్న అధికారి ఆఫీస్ కి వెళ్లిన పనులు జరిగేవి కావని, ప్రస్తుతం ఉన్న లేబర్ అధికారి ఒక ఫోన్ కాల్ తోనే స్పందిస్తూ కార్మికుల సమస్యలు తెలుసుకుని వాటిని త్వరగా పరిష్కరిస్తున్నారని అన్నారు. ఇప్పటికైనా అసత్య ఆరోపణలు మానుకోవాలని ఈ సందర్భంగా వారు హితవు పలికారు.
మేము నిత్యం భవనం అంటే కులవృత్తితో పొద్దున లేస్తేనే మా జీవితం అనేది కులవృత్తితో ఆధారపడి జీవనం సాగిస్తాం. మరి మాకు చేతులకు భవనం అంటే వడ్రంగి, సుతారి, తర్వాత ఈ ఎలక్ట్రికల్, రాడ్ బిల్డింగ్స్ అంటే వీళ్ళందరూ కులవృత్తి ఆధారపడి జీవనం సాగిస్తాను. గోదావరికల్లా నిన్న జరిగినటువంటిది లేబర్ ఆఫీసర్ మీద లేనిపోని ఆరోపణలు చేసి నిందారోపణ చేస్తున్నాం. అలాంటి ఆఫీసర్ వచ్చిన అన్యాయాన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే మేము చేతులతో చేసేటువంటి సారు మాకు ఆపతుంది సారు అంటే సకాలంలో ఒక ఫోన్తో స్పందించే ఆఫీసర్ చాలా నిజంగా మా అందరి దృష్టిలో, మా కుటుంబాల దృష్టిలో చాలా చక్కటి ఆఫీసర్. మీరు వస్తే నేను చేస్తా, లేకపోతే నేను చేయ, ఏ ఫైర్ లేదు. ఎవరు కష్టం ఆపతున్నా తన అటువంటి సార్ స్పందన నిజంగా హండ్రెడ్కి హండ్రెడ్ మాలాంటి పేద కుటుంబాలకు నిరుపేద వృత్తిపైన ఆధారపడేటువంటి ఆఫీసర్ నిజంగా హండ్రెడ్ పర్సెంట్ చాలా మంచి ఆఫీసర్. మా వద్ద నుంచి ఏది ఒక వంద రూపాయలు ఆశించలే. లేబర్ కార్డు సార్ పరిస్థితి అంటే నేనున్నా చేస్తాడు. మరి అలాంటి ఆఫీసర్ కావాలి మాకు. మరి కొంతమంది ఎవరో ఎవరో వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమా, వాళ్ళ వ్యక్తిగతం కోసమా, వాళ్ళ అవసరాల కోసమా ఒక ఆఫీసర్ నిందారోపణ చేసే ముందు మా ట్రైనింగ్ అందరూ ముక్త కన్నతను ఖండిస్తున్నాం. దయచేసి ఎప్పటికన్నా ఆఫీసర్ మంచి పని చేస్తే సహకరించాలి, చెడు పని చేస్తే మా ట్రైనింగ్ అందరూ మీకు మీ తరఫున మేము ముందుంటాం, మీ తరఫున మేము కొట్లాడడానికి సిద్ధంగా ఉంటాం.
ఈరోజు ప్రముఖంగా ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న వచ్చినటువంటి గోదావరిఖని లేబర్ ఆఫీసర్ ఆఫీస్ మీద వచ్చినటువంటి తప్పుడు ఆరోపణలు మేము అన్ని ట్రేడ్ యూనియన్గా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తున్నాం. ఎందుకు ఖండిస్తున్నామంటే మంచి ఆఫీసర్ను ప్రోత్సహిస్తాం, చెడు ఆఫీసర్ ఎవరైనా కానీ మన ఎవిడెన్స్ ఉంటే తప్పకుండా మేము కూడా దాన్ని ఖండిస్తాం.
ఒక మంచి ఆఫీసర్ మీద తప్పుడు ఆరోపణలు చేయొద్దు. ఆ మంచి ఆఫీసర్ అని మేము ఎందుకు అంటున్నామంటే, మేము కార్మికులల్లో ప్రతిరోజు మేము ఉండేటోళ్ళం, కార్మికుల స్థితిగతులు మేము తెలుసుకునేటోళ్ళం, నిత్యము వాళ్ళ దగ్గర తిరిగేటోళ్ళం కాబట్టి వాళ్ళ సమస్యలు మేము పట్టించుకుంటాం కాబట్టి వాళ్ళ సమస్యలు అంటే మాకు తెలుసు. ఎవరో వాళ్ళ పేరు కొరకు, ఎవరో వాళ్ళ స్వార్థం కొరకు వచ్చి ఒక ఆఫీసర్ మీద బురద చల్లితే నాకు మంచి పేరు వస్తుంది, నేను పెద్ద నాయకుని అయిపోతాం మాత్రం అది తప్పు. దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. చెడును మాత్రం తప్పకుండా ఎవరైనా చెడు ఆఫీసర్లు ఉంటే తప్పకుండా మేము దాన్ని కూడా మేము ఖండిస్తాం. దయచేసి ఇక మీదట అలాంటి తప్పుడు ఆరోపణలు చేయొద్దని, చేసిన వారికి మేము ముఖ్యంగా ప్రేమతోని ప్రేమతోని మేము వాళ్లకు విజ్ఞప్తి చేస్తున్నాం. ఇక మీదట మంచి ఆఫీసర్ మీద అలాంటి ఎలాంటి దుష్ప్రచారం చేయకూడదు. ఎందుకంటే ఈ ఆఫీసర్ మంచోడని ఎందుకంటున్నాం, మంచిని మంచిగా చూస్తాం, చెడును చెడు చూస్తామండి. కార్మిక సంఘాలు ఎవరు కానీ చెడును ప్రోత్సహించాయి, మంచిని మంచిగా చూస్తామంటే ఎందుకు చూస్తామంటే అసలు యాజ్ పర్ రూల్ ప్రకారం ఒక నిర్మాణ కార్మికులు రెన్యువల్ అయిపోతే మనం ఆఫీస్కి పోయి అప్లికేషన్ పెట్టుకోవాలి. అప్లికేషన్ దాన్ని ఓకే చేసిన తర్వాత వాళ్ళు అప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి నాలుగు ఐదు సార్లు తిరుగుతూ అవుతుంది. కానీ ఈ ఆఫీసర్ ఒక్క ఫోన్ కాల్తోని అయ్యా నాకు ఈ పని ఉన్నది జర దయచేసి అంటే ఒక ఫోన్ కాల్తో అక్కడ ఉండే అమ్మ నీ పని అయిపోయింది, నువ్వు మళ్ళీ పోయి అక్కడ చేసుకో అన్న ఇంత మంచి ఆఫీసర్ను కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మా కార్మిక చట్టాల సంఘాల మీద ఉంది.
ఈ విలేకరుల సమావేశంలో నాయకులు సర్వోత్తం, లక్ష్మణ్, కెపి రాజు, రాసపల్లి పరమేష్, బంగారు మోహన్, మాదాసు మహేష్, అశోక్ తదితరులు పాల్గొన్నారు.